అన్న, ఇది కరెక్ట్ టైం కాదు మాట్లాడించనీకి, కాకపోతే మాట్లాడిస్తే మీ సమస్య ఏదైతుందో ప్రజల్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అసలు ఏ టైం జరిగింది, ఎట్లా జరిగింది, మీకు నష్టం ఎంత జరిగింది అనుకోవచ్చు?
సార్ రాత్రి పదిన్నరకు అక్కడ విగ్రహం దగ్గర ఫస్ట్ షాప్లో షార్ట్ సర్క్యూట్ అయింది సార్. అక్కడ నుంచి మంటలు చెలరేగింది సార్. మాకు ఏం ఇన్ఫర్మేషన్ మాకు తెలియదు. చూసినారు మంటలు బాగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. మేము అందరం ఇళ్ళనే ఉంటాం సార్. ఏమి వేస్తుందో మాకు ఏమి అర్థమైతలేదు. ఆల్రెడీ ఫైర్ ఇంజిన్ ఫోన్ చేస్తే ఫైర్ ఇంజిన్ వస్తుంది అని చెప్పేసి మాట్లాడుతారు వాళ్ళు. వచ్చింది దగ్గరికి వచ్చింది అన్నాక మల్యాల రోడ్డు సగం దగ్గరికి వచ్చారు, ఫైర్ ఇంజిన్ బ్రేక్ డౌన్ అయిపోయిందట. అది ఇట్లా కొంచెం ముందే వస్తుంటే ఒక రెండు మూడు షాపుల మందం అవుతుండే కానీ ఇంత ప్రాబ్లం కాకపోతుండే సార్. ఇంత ఎవరు నష్టపోకపోతుండే. ఒక ముప్పై కుటుంబాలు ఇదే ఇదే పని చేసుకుని బతుకున్నాయి సార్. మా జీవనాధారం ఇదే. కొంత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పని చేసుకుని బతుకున్నాం సార్ మేము. మేము భార్య, మా అమ్మ, డాడీ అందరం ఇదే పని చేసుకున్నాం సార్. మాకు వేరే ఆధారం చిన్న పాప.
సంవత్సరం పాపను పట్టుకొని ఇందులోనే ఉంటాం మేము. ఇరవై కుటుంబాలు రోడ్డున పడ్డాయి.
ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, అనుకోకుండా ఒకవేళ మీకు సమాచారం అందకుంటే ఇంట్లో మీరు కూడా ఉండేవాళ్ళు ఆ టైం టైంలో రెండు గంటలకో మూడు గంటలకో అయితే ఎట్లా ఉంటుండే పరిస్థితి ఆ టైంలో?
ఎవరు ఉండకపోతుంది సార్ మొత్తానికి.
ఎవరు ఉండకపోతాము, కాలు బూడిదైపోతాము.
సార్ చిన్న పాపను పట్టుకున్నాం సార్ ఇక్కడ.
చిన్న పాపను పట్టుకొని ఉంటాం.
ఎట్లా అన్న మరి రోడ్డు మీద పూర్తి మొత్తంలో పడిపోయినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, షెల్టర్ ఏ విధంగా ఉంది, ఎక్కడ ఉంటా ఉన్నారు, ఎట్లా పరిస్థితి ఎట్లా ఉంది?
ఇక్కడ సార్, ఇక్కడ మా ఇక్కడ మా అక్క వాళ్ళు ఉంది సార్. మేము వాళ్ళ దగ్గర ఉంటున్నాం ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఏం లేకుండా అయిపోయింది సార్ మొత్తం. షాప్ మొత్తం బుగ్గి పాలు అయిపోయింది సార్. ఏం లేదు, మొత్తం రేకుల షెడ్డు, ఏం ఆశ లేదు మేడం. మేము ఏం చేసుకున్నాం, మాకు ఏ పని కూడా లేదు. సమ్మక్క సారక్క జాతర సీజన్ అని చెప్పేసి లక్షలాది సామాన్ తెచ్చుకుని పెట్టుకున్నాం, జీవనోపాధి కలుగుతుందని.
లక్ష రూపాయల సామాన్ నిన్న మొన్న తీసుకొచ్చి పెట్టిన పాడలేదు అంతే.
రీసెంట్గా ఒక లక్ష యాభై వేల సామాన్ తీసుకొచ్చి పెట్టినాం. కాటన్ కూడా ఇప్పుడు అది ఇప్పటికి కూడా మండుతుంది. పొద్దున వాటర్ వచ్చి
అవునవును, మేము వచ్చినప్పుడు కూడా పొగలు వెళ్తున్నాయి.
పొగలు వెళ్తున్నాయి. పక్క నుంచి మళ్ళీ పైపు తెప్పించి చల్లబడగొట్టినాం సార్. మాకైతే
ఏమేం కాలిపోయినాయి ఇంట్లో మొత్తం?
ఇక్కడ మొత్తం షాపే ఉంది సార్ ఎక్కువ. బట్టలు కొన్ని కాలిపోయినాయి. షాప్ మొత్తం పూర్తి స్థాయిలో జగ్మం అయిపోయింది. ఇలాంటి ఏమి బూడిద తప్ప ఏమి మిగలేదు సార్ ఇక్కడ, ఏం లేదు.
ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు జీవనోపాధి కల్పించాలి సార్. మాకు జరిగిన నష్టాన్ని భర్తీ చేయాలని కోరుతున్నాం.
అధికారులు ఎవరన్నా వచ్చి మిమ్మల్ని కలిసి మీకు నష్టపరిహారం అందిస్తాం తక్షణంగానే ఏమన్నా చెప్పే ప్రయత్నం ఏమన్నా చేసారా?
చేసి చేస్తామన్నా కానీ ఇప్పటికి అందలేదు. ఈరోజు చేస్తామన్నారు. ఇక ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది సార్ ఇంకా.
Okay, right. మరికొంతమంది ఉన్నారు. అమ్మ, అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏడవకండి, చెప్పండి.
అయ్యా కరెంటు కాలిందన్నారు అయ్యా. మేము కాడ వండుకుంటాం, పిల్లగాళ్ళు ఉన్నారు చిన్నోళ్ళని వండుకుంటాం అయ్యా. వేరే కాడ కిరాయి తీసుకొని అయ్యా, ఇది కూడా కిరాయే అయ్యా. ఏదో పొద్దుగాల వచ్చి దుకాణం తీసుకొని బతుకుతాం అయ్యా. వచ్చే వరకు పది నిమిషాలలో మొత్తం కాలిపోయినాయి అయ్యా. బట్ట.